ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రభుత్వ వైపిపిఎం పాఠశాల ఆవరణంలో నీరు చేరడంతో ఉపాధ్యాయులు చందాలు వేసుకుని జేసీబీ యంత్రం ద్వారా నీటిని వెలుపలికి తరలించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రముఖ ప్రభుత్వ వైపిపిఎం పాఠశాల ఆవరణంలో చిన్నపాటి వర్షానికి భారీగా వర్షం నీరు నిల్చడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో చేసేదేమీ లేక ఉపాధ్యాయులు చందాలు వేసుకుని పాఠశాల ఆవరణంలోని నీటిని జేసీబీ యంత్రంతో వెలుపలికి వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. స్థానిక ప్రజా ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు సహకరిస్తే పాఠశాలను మరింత అభివృద్ధి చేస్తామని హెడ్మాస్టర్ వీరరాఘవయ్య పేర్కొన్నారు.
మా ప్రాంగణంలో మోకాళ్ళ లోతు నీళ్ళు నిలబడి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు చాలా అసౌకర్యంగా ఉండడం, క్లాసులకు వెళ్ళడానికి కూడా వీలుగా లేకుండా ఉండడం వలన మేము మా పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయుడైన నేను సొంత ఖర్చులతో ఈరోజు కార్యక్రమం చేసి వాటర్ పోవడానికి కాలువలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ అధికారులు, తర్వాత రాజకీయ నాయకుల సహకారము, తర్వాత దాతల సహకారం ఉంటే మా పాఠశాల ప్రాంగణాన్ని చాలా బాగా చేయడానికి బాగుంటుందని కోరుకుంటున్నాము. కాబట్టి నాయకులు, తర్వాత అధికారులు, తర్వాత దాతలు సహకరించి వైపీపీఎం ప్రభుత్వ ఉన్న పాఠశాలను బాగోగులు చూడవలసిందిగా మిమ్మల్ని.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.